హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. మీకు ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇది వెయ్యొచ్చి వెయ్యరాక అంటే పర్ఫెక్ట్ మెజర్మెంట్ తీసుకోరాక పెట్టి స్టిచ్ చేసిన వర్క్ బ్లౌజ్ అండి. ఇది ఇంట్లో ట్రై చేసిన బ్లౌజు నా దగ్గరికి స్టిచ్చింగ్ చేయమని అయితే తీసుకొచ్చారు. అయితే ఈ షోల్డర్ అనేది ఇక్కడ నెక్ దగ్గర బ్రాడ్ ఎక్కువైనప్పుడు మనము ఎట్లాంటి టిప్ యూజ్ చేసుకొని మనం బ్లౌజ్కి ఫిట్టింగ్ తగ్గట్టుగా షోల్డర్ అనేది ఎంత తీసుకోవాలి, ఎట్లా తగ్గిస్తే ఇక్కడ మనకి నెక్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందో మన ఛానల్లోనైతే అప్లోడ్ చేసినాను కదా. అయితే ఇప్పుడు నెక్ బ్రాడ్నెస్ అనేది తక్కువ ఉంది. ఇది చూడండి, దీనికి నెక్ ప్రాపర్టీ ఎంత ఉందంటే 2.5 వచ్చింది. చూడండి, 2.5 ఉంది. ఇది మొత్తం కలిపి మనం ఖర్చుతో తీసేస్తే 3.5 ఉంది. అంటే దీనిలో మనకి ఇప్పుడు ఎంత ఇంచుంపావు ఇంచుంపావే రావాలి. ఇక్కడ ఇంచుంపావు తీసుకుంటేనే మనకి ఈ నెక్కు సరిపడా కరెక్ట్గా వస్తుంది అన్నట్టు మెజర్మెంట్. అయితే ఇటువంటప్పుడు ఏం చేయాలి అని అంటే ఈ టిప్ అయితే మీకు చాలా బాగా యూజ్ అవుతుందండి. అంటే ఇట్లాంటి బ్లౌజులు వచ్చినప్పుడు ఖచ్చితంగా ఈ టిప్ అయితే ఫాలో కండి. ఇక్కడ దీనికి ఏదైతే సెంటర్ పాయింట్ ఉందో ఇలా కరెక్ట్గా చూసుకోండి ఒకసారి. 4 ఇంచెస్ ఉందిగా, 2 ఇంచుల దగ్గర సెంటర్ పాయింట్ అనేది చూసుకొని ఈ సెంటర్ పాయింట్ దగ్గర ఇలా ఒక చిన్నగా కటింగ్ అయితే చేసేసుకోండి. నేను కట్ చేస్తలేను మొత్తం, ఎందుకంటే స్టిచ్చింగ్ చేసేటప్పుడు మళ్ళీ ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి. ఇలా ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసేసి మనము స్టిచ్చింగ్ చేసినట్టయితే మరీ అంత ఇంచుంపావు ఇంచుంపావు అయితే షోల్డర్ దగ్గర పట్టేసినట్టు అయ్యి అసలు బ్లౌజ్ అస్సలు కుదరకుండా సెట్ కాదు. వాళ్ళకు వేయచ్చి వేయరాక వేసినా కానీ మనమైతే పర్ఫెక్ట్గా స్టిచ్చింగ్ చేసి ఇవ్వడానికి అయితే ప్రయత్నం చేయాలి. ఈ టిప్పు మీకు యూజ్ అవుతుందని చెప్పేసి వీడియో షేర్ చేస్తున్నానండి. నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you. ఒకవేళ ఇది వీడియో మీకు అర్థం కానట్టయితే నేను ఫుల్ వీడియోని అయితే ఇది స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఎలా స్టిచ్ చేయాలనేది కూడా మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను. ఓకే అండి, thank you.